నా పేరు బాబయ్య, కోయిలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా. ఇదా Swastik Seeds వాళ్ళది యోధ. పైరు బాగుంది, మొలక శాతం బాగుంది, వేరు వ్యవస్థ బాగుంది. పైరు అంతా దానికి మేము నెంబర్ ఫైవ్ నాటినాము, దాన్ని దానికి దీనికి తేడా ఉంది. కాయ సైజు బాగుందన్న, క్వాలిటీ కూడా బాగుంది దీనికి, దానికి దీనికి కూడా తేడా ఉంది. చెట్టు బాగా గొర్రు కోసే కొద్దీ పెరుగుతుంది స్టెప్పు. చాలా ఎక్కువైనా కూడా దీన్ని ఆనుకోగలుగుతుంది, చావదు. నీళ్లు తక్కువ పెట్టినా కూడా ఆనుకోగలుగుతుంది ఇరవై రోజుల వరకు బెట్టకు. ఫస్ట్ నుంచి సార్ కోత కోసినాక బాగా ఎక్కువ వచ్చింది. కోత కోసేంత వరకు ఉన్నది ఒక రకంగా ఉన్నది, కోత కోసినా స్టెప్ వచ్చింది. మొదట్లో నుంచి ఉంది, ఫస్ట్ నుంచి అట్టే వచ్చింది, గుబురు పెరుగుతుంది. దగ్గరగా సార్ కురస కనుపులే. పండుగ ఎర్రగాయ కూడా ప్లస్ బాగా ఎరుపు రంగులో బాగుంది, తెల్లగాయ కూడా ఓడలే పెద్దగా. పచ్చికాయకు వస్తుంది, పండుగాయకు వస్తుంది, బాగుంది సార్. నేను Swastik Seeds వాళ్ళది యోధా నాటాను సార్. ఇది ఫస్ట్ కోత వచ్చేసి ఐదు క్వింటాలు వచ్చింది. మళ్ళీ రెండో కోత కోసాను, పది క్వింటాలు అయింది. లాస్ట్కి వచ్చేసి ముప్పై ఐదు క్వింటాల వరకు వస్తుంది ఎండుగాయ. ఈ సంవత్సరం ఎకరా వేసాము, వచ్చే సంవత్సరానికి మూడు ఎకరాలు బుక్ చేసుకున్నాం. ఆ అవతల వేరే రకం నాటినాం సార్. దానికి దీనికి కంపేర్ చేసి చూస్తే ఏమంటే పక్కన నాటినాం కాబట్టి దానికి దాని తెగులు ఏమైనా వస్తుందేమో అని దాని నెంబర్ మందు కొట్టుకుంటున్నాం. లేకపోతే దీనికి దానికి రెండు మూడు రోజులు తేడా వస్తుంది మందు కొట్టడంలో కానీ ఏదంట్లో అయినా కానీ. అవతల దానికి వారానికి కొట్టేస్తే దీనికి పది రోజులు కానీ పదహైదు రోజుల వరకు అనుకుంటుంది. దిగుబడి ఏ రకమే వస్తుంది సార్ ఏదని. అవతల దానికి దీనికి చూస్తే మళ్ళీ ఐదు గంటలు ఎక్కువ వస్తుంది. ఇది త్రిప్స్ నల్లి అది పెద్దగా అటాక్ చేయలేదు దీన్ని. అవతల ఉంది కానీ దానికి వచ్చినంత దీనికి రాలేకుంది. కొమ్మ వేరే వ్యవస్థ బాగుంది, కొమ్మ సాగడం బాగుంది, స్టెప్పులు, కాయ క్వాలిటీ బాగుంది, రంగు బాగుంది, అన్ని బాగున్నాయి. ఇప్పుడు ఫస్ట్ కోతలు వచ్చేసి సార్ ఒక పది కేజీలు పదకొండు కేజీలు అంతే తెల్లగాయ ఐదు క్వింటాలకి. కోసే కూలీలు సార్ దానికి నిన్న ఇది నాలుగు రోజులకు వచ్చే ఇవి ఒక రోజు అది ఆడిపోయినారు. దీన్ని కోసి దాన్ని కోయాలంటే కోయలేకున్నా, ఇది బాగుంది అని కూలీలు చెప్పడం కూడా ఈ రకానికి ఆ రకానికి తేడా చెప్తున్నా సార్. ఇదే బాగుంది. సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ వల్ల తెగులు తక్కువ, కాపు ఖాతా అన్ని బాగానే వస్తున్నాయి సార్. ఆ చిక్కటి కాపే సార్. మంచి సార్ ఫస్ట్ కాయ పడడం ఏ సైజు పడుతుందో లాస్ట్ అయిపోయే వరకు ఆ కాయ సైజు వస్తుంది. ఇప్పుడు కూడా పడుతుంది, పూత వస్తుంది. లేదు సార్, అవి రెండో కోతకు వచ్చిన దీని నెంబర్ దాన్ని కూడా అవి మొట్టకాయలు వచ్చినాయి. ఈ రకం వచ్చేసి Swastik Seeds వాళ్ళది యోధా, అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మా ఫస్ట్ కోత కోసినప్పుడు అదొక టేల్ అయింది, ఇది ఒక టేల్ అయింది. సేమ్ టేల్ కోసినా ఇదే ఎక్కువైనాయి, దిగుబడి ఎక్కువ. ఇది ఐదు క్వింటాలు వచ్చిందా అదంతా మూడున్నర, అంతకన్నా ఏం లేదు. వేరుకులుడు అనేది లేదు సార్. ఇప్పుడు నేను చేసినంత మటుకులు ఈ ఎకరాను నేను మచ్చుకు నాటాను నేను, కానీ ఇప్పుడు దీంట్లో అవతల ఉంది కానీ దీంట్లో లేదు. తొమ్మిది సంవత్సరాల నుంచి అన్ని వేసినాం కానీ ఈ సంవత్సరం ఇది కాసినట్టు ఏది ఏది కాయలేదు. కురస కాపు, గెనుపులు తక్కువ, కాపు బాగుంది, అన్ని బాగున్నాయి. యోధా రకము అందరూ వేసుకోదగ్గ విత్తనాలు ఇవి.
యోధ.